నమస్కారం అండి ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్సాహ జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ప్రహారో వార్డు గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి కోలేపల్లి దగ్గర దగ్గర నాగిరెడ్డిపల్లి కోలేపల్లి ఎండ్ అంటే మనకి దాదాపు అక్కడ మనకి టీ టైమ్ అనే టీ హోటల్ రెస్టారెంట్స్ వగేర అన్నీ ఉన్నాయి ఇక్కడ మరి ఇక్కడ అంతా కూడా వర్క్ షాప్స్ అనేటువంటి కార్లు షెడ్లు అన్నీ కూడా ఉన్నాయి మరి ఇక్కడ మనం గతంలో కూడా మనం పెట్టాం మన ఛానల్ ద్వారా బాబా సెకండ్ కార్ జోన్ అని మరి ఈ ప్రాంతంలో కదిరి ప్రాంతానికి దాదాపు ముప్పై సంవత్సరాల నుండి అనుభవం ఉన్నటువంటి సెకండ్స్లో కార్స్ మరి ఏ టు జెడ్ అంటే మనకి ఇనోవా దగ్గర నుండి మారుతి ఎయిట్ హండ్రెడ్ వరకు ప్రతి ఒక్క కారు బ్రాండెడ్ కలిగినటువంటిది మంచి ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి అను నిష్ణార్థుడైనటువంటి బాబా అనేటువంటి వ్యక్తి కదిరి ప్రాంతం అందరికి సుపరిచితుడు వివిధ ప్రాంతాల నుండి కూడా కార్లు మంచి నడవడి కలిగినటువంటి మంచి ఇంజన్ మండీ మంచి కండిషన్ కలిగినటువంటి వెహికల్స్ అనేటువంటివి తీసుకొచ్చి కదిరి ప్రాంతంలో సేల్ చేస్తుంటారు మరి సెకండ్స్లో కారు కావాలనేటువంటి వారు ఎవరైనా తక్కువ ధరలో మనకు కారు కావాలనేటువంటి వారు మరి ఇప్పుడు మార్కెట్ రేటుకు అనుగుణంగా మనం ఒకసారి గమనిస్తే షో ఒక షోరూమ్ కారు కారు కొనాలంటే దాదాపు పది లక్షలు ఎనిమిది నుండి పది లక్షలు వీక్షించాల్సినటువంటివి ఉంటుంది మరి ఈ సుదీర్ఘ ప్రాంతాలకి మనం కదిరి ప్రాంతంలో ఒకసారి గమనిస్తే మనము విజయవాడ కంట బెంగళూరు కంట మరి ఇతర ప్రాంతాలకి కారు కార్లు కొనడానికి కడప రాయచోటి లేదా మదనపల్లి చిత్తూరు తదితర ప్రాంతాలకు వెళ్తుంటాం మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కారు కండిషన్ ఎలాగుంది ఇంజన్ కండిషన్ ఎలాగుంది స్టీరింగ్ కండిషన్ ఎలాగుంది వెహికల్ కండిషన్ ఎలాగుంది అనేటువంటిది మనకంతా కూడా అవగాహన ఉండదు మరి పోతాము చూసుకుంటాము వచ్చేస్తాం మరి ఏమన్నా కార్ తీసుకొచ్చిన తర్వాత ప్రాబ్లం ఏమన్నా వస్తే వారికి అమ్మినటువంటి వ్యక్తులకు కానీ డీలర్ కానీ సంబంధం ఉండదు కానీ మన కదిరి ప్రాంతంలో సుదీర్ఘంగా ఒక జోన్ ఏర్పాటు చేసి కార్లు సేలింగ్ పెట్టాలనే ఆలోచనతో ముప్పై ఏళ్ళు అనవం కలిగినటువంటి బాబా అనేటువంటి వ్యక్తి మరి మన కదిరి ప్రాంతంలో సెకండ్స్ కార్ సేలింగ్ అనేటువంటిది ఒక షోరూమ్ ఓపెన్ చేశారు సెకండ్స్ అంటే సెకండ్స్లో జోన్ ఏర్పాటు చేశాడు సెకండ్స్లో మనకి బ్రాండెడ్ ఏ కార్ కావాలన్నా కూడా ఇనోవా కావచ్చు మరి మనకి షిఫ్ట్ డీజల్ కావచ్చు షిఫ్ట్ కావచ్చు ఇథిహోస్ కావచ్చు మరి టర్బో కావచ్చు వివిధ రకాలైనటువంటి పేర్లు కలిగినటువంటి మంచి ఇంజన్ కండిషన్ కలిగినటువంటి వెహికల్స్ని మన కదిరి ప్రాంత ప్రజలకి అను ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి బాబా గారు మరి అందిస్తున్నారు ఈ సువర్ణ అవకాశాన్ని అందరూ కూడా అందిపుచ్చుకోవాలి మరి గతంలో కూడా మన యూనిస్ ద్వారా మరి ఇక్కడ కార్ సేలింగ్కి జోన్లో మనము నూతనంగా ప్రారంభించినప్పుడు కూడా మనం వీడియో చేసి పెట్టాము మరి మరొకసారి మన కదిరి ప్రాంత ప్రజలకంతా కూడా ఈ kadiri ఏదైతే సెకండ్స్ కార్ జోన్లో బాబా గారు మరి ఇక్కడ మనం చూస్తున్నటువంటి వ్యక్తి బాబా గారు అందరికి తెలిసినటువంటి వ్యక్తి మరి మనకి అందుబాటు ధరలో కదిరి ప్రాంతంలో కారు పెట్టాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి మనకి ఏ కారు కావాలి ఏ విధంగా కావాలి ఏ కండిషన్లో కావాలి అన్నీ కూడా మనకి అన్ని సదుపాయాలతో అన్నీ కూడా మంచి ఇంకోటి ఏంటంటే మనకి మెయిన్ ఆ కారు కండిషన్ ఏ విధంగా ఉంది కారు సర్వీస్ ఎన్ని ఎన్నెన్లు ఉంది దాని కారుకి దాదాపు మనం ఈ మధ్యకాలంలో ట్రాన్స్పోర్ట్ వాళ్ళు చేస్తూ పదహైదేండ్లు మినహాయింపు పదహైదేళ్ళు పైన ఉపయోగపడినటువంటి వెహికల్స్ అంతా కూడా మరి కండిషన్ చేసుకోవాలనేటువంటిది నూతనంగా కొన్ని చట్టాలు కూడా వచ్చాయి దానికి అనుగుణంగా ఇతర ప్రాంతాలకు కొంటే కొద్దిగా మనకి డౌట్ఫుల్ ఉంటుంది మరి కండిషన్ ఎలా ఉందో తెలియనటువంటి పరిస్థితులు కనుక మనకు అన్నీ కూడా అనుభవం కలిగినటువంటి బాబాగారు ముప్పై ఏళ్ళు సుదీర్ఘంగా అనుభవం కార్లు దారుల్లో సేలింగ్ అనుభవం కలిగినటువంటి వ్యక్తి దగ్గర కొంటే మనకి ఒక నమ్మకము విశ్వాసం ఉండ కూడా ఉంటుంది మరి బాబాగారితో కూడా ఒకసారి మాట్లాడారు సార్ నమస్కారం సార్ నమస్తే సార్ నమస్కారం నమస్తే అండి మీరు మీ దగ్గర ఏమేమి ఉంటాయి సార్ ఫస్ట్గా ఈనెక్స్ ప్రేక్షకులైవ్ గారికి నమస్కారం అండి అలాం లేకుం మన దగ్గర సియాజ్ కానీ మారుతి సియాజ్ కానీ రెండు వేల పదహారు తర్వాత క్రేటా రెండు వేల పదహారు వన్ పాయింట్ సిక్స్ సిక్స్ ఫైర్ బ్యాగ్ చాలా గుడ్ కండిషన్లు ఉంటాయి ఏ వెహికల్ తీసుకున్నా మీకు వన్ ఇయర్ రిఫైర్ ఉండదు మన దగ్గర సార్ చాలా బాగుంటాయి వెహికల్స్ ఇన్సూరెన్స్ పరంగానే టైర్ల పరంగా ఇంజన్ పరంగా ఏవి ఎవరిథింగ్ అన్నీ చెక్ చేసి మేము తీసుకొని వస్తాము కస్టమర్ ఏ విధంగా ఇబ్బంది పడే పని ఉండదు వన్ ఇయర్ వరకు మళ్ళీ చిన్న పన్న వస్తుంటాయి సార్ ఇన్సూరెన్స్ కానీ టైర్లు కానీ ఇంజన్ కానీ ఎవరిథింగ్ అన్నీ చెక్ చేసి తీసుకుంటాం మేము అంటే ఢిల్లీలో ఉంది సార్ ఇక్కడైతే ఫిఫ్టీన్ ఇయర్స్ వెహికల్కి ఏమి ఇబ్బంది ఏం లేదు ఢిల్లీలో అయితే అక్కడ కొద్దిగా అంటున్నారు రంగా క్లారిటీకి తెలియదు సార్ అది ఇక్కడైతే ఏం లేదు మన స్టేట్లో అయితే ఏం లేదు ఇబ్బంది ఏం లేదు రిన్యూవల్ కూడా అవుతున్నాయి మళ్ళీ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయినా కూడా మళ్ళీ రినివల్ చేస్తున్నారు అంటే ఫైవ్ ఇయర్స్ మళ్ళీ అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ సార్ ఫస్ట్ టైమ్ ఒక టర్ము నెక్స్ట్ వచ్చి మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఇస్తారు అందులో ట్వంటీ థౌజండ్ అవుతుంది నైన్ సిక్స్ ఫైవ్ డబల్ టూ త్రిబుల్ సెవెన్ టూ వన్ నైన్ డబల్ ఎయిట్ ఫైవ్ జీరో డబల్ ఫైవ్ సెవెన్ సిక్స్ వన్ బాబా కార్జున్ టీ టైమ్ హోటల్ ఆపోజిట్ నాగిరెడ్డిపల్లి మదనపల్లి రోడ్డు